सूरज चांद रहेगा, नाम रहेगा। महात्मा गांधी, कांग्रेस पार्टी।
నేడు పూజ్యులు భారతదేశ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన పెద్దలు జాతిపిత మహాత్మా గాంధీ దేశంలో మతోన్మాదానికి బలైన రోజు. మహనీయులు ఈ దేశానికి చేసినటువంటి త్యాగాల వల్ల గత డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ శాంతియుతంగా సామరస్యంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయింది. ఈ ఇలాంటి బలిదానాలు తిరిగి కాకుండా శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పింది. ఆ మహనీయుడి ఆదర్శవంతమైనటువంటి సూత్రాలతో ఈ దేశాన్ని సామరస్యపూర్వకంగా ప్రపంచ దేశాలు గర్వించే దిశగా కాంగ్రెస్ నాయకత్వాలు తీసుకెళ్ళాయి. అదే ముందు ముందు కొనసాగితే ఈ దేశం ఆనందంగా ఉంటుంది. కానీ నేటి పాలకులు విస్మరించి, గాంధీజీ సూత్రాల్ని విస్మరించి ఆయన నెహ్రూ గారి మహనీయులని తక్కువ చేసి చూపించడం బాధాకరం. కాంగ్రెస్ వాదులం ఈ గాంధీ గారు చూపెట్టిన బాటలోనే ముందుకెళ్ళి ఈ దేశ భవిష్యత్తును ఆనందంగా ఉంచడానికి ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మహాత్మా
రోజు మన దేశ జాతిపిత అయిన మహాత్మా గాంధీ వర్ధంతిని కాంగ్రెస్ భవన్లో వారి చిత్రపటానికి పూలమాలలేసి, అక్కడ నుంచి గాంధీ చౌక్లోని వారి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించాము. మహాత్మా గాంధీజీ చేసినటువంటి సేవలను మనం ఎప్పుడు మర్చిపోవద్దు. డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది మహాత్మా గాంధీకి చనిపోయి వారి ఘన నివాళులు అర్పించాము.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే మన గాంధీ చౌక్లో ఉన్న గాంధీ స్టాచ్యూ కూడా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జాతిపిత యావత్ ప్రపంచానికే అహింస, హింసతో ఏది రాదు, అహింసతోనే అన్నీ అవుతాయని చెప్పేసి గాంధీ తాత మనకు ఒకటి మంచి మెసేజ్ ప్రపంచానికి ఇచ్చిండు. ఆ దాని ద్వారానే మనము ఈరోజు అన్ని స్వా- స్వాతంత్ర సంగ్రామంలో గాంధీ తాత చేసిన సేవలు ఈ మన ప్రపంచానికే ఇది ఆదర్శం. మహాత్మా గాంధీ.
ఆగు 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 ఆగు. మామా అలాగట తీసుకో. అత్తమ్మా, ఓ అత్తమ్మా.
अरे जीजा, तुम लोगों को खबर नहीं है, आज तक डाल देते क्या रो? మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.